Hi hello welcome back to Priyanavi అండి. ఈరోజు అయితే చాలా హెల్తీ అయినటువంటి జొన్నల దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ జొన్నలు అయితే తీసుకున్నాను. డిమార్ట్ నుంచి తెచ్చిన జొన్నలు కదండి, ఏమైనా మిక్స్ అయి ఉన్నాయేమో చూశాను. అందులో శనగపప్పు, మనం తినే శనగ అయితే ఉంటుంది కదా, అవి అయితే కొన్ని పీసెస్ ఉన్నాయి, వేరేసాను. ఇంకేమైనా రాళ్ళు లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చూసి అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. జొన్న దోశ పల్లి చట్నీ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉండిందండి. తినే కొందికి దోశ కూడా చాలా టేస్ట్గా అయితే అనిపించింది అనమాట. ఈ విధంగా జొన్నలు రాయలు లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ జొన్నలోకి ఒక గుప్పెడు ఉద్దిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఉద్దిపప్పు కూడా బాగా కలిసేలాగా వేసుకున్నాను. అందులో ఏమైనా ఉందేమో అని చూసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా మెంతులు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా గుప్పెడు బియ్యం, స్టోర్ బియ్యం కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని అందులో రాళ్ళు కానీ ఏమైనా చెత్త ఏమైనా ఉందేమో అని అయితే ఒకసారి అంతా చూసి అయితే మళ్ళీ కలుపుకున్నాను. జొన్నలు నీట్గా వాష్ అయితే చేసుకున్నానండి. 7 or 8 times అయితే వాష్ చేసుకున్నాను. మనం ఇలా కడిగి తీసుకున్నటివి దగ్గర దగ్గర ఒక 8 అవర్స్ అయినా నానాలన్నమాట. అందుకోసమే నేను నైట్ అయితే నానబెడుతున్నాను మార్నింగ్ టిఫిన్ కోసము. టిఫిన్ కానీ ఏదైనా సరే రేపు ఏం చేయాలనేది ఈరోజే ఆలోచిస్తాను. జొన్నలన్నీ నీట్గా కడిగి నానబెట్టే టైంకి 8:50 అయితే అయింది టైం నైట్. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే మా ఆయనకి డ్యూటీ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే నన్ను లేపారు మా హస్బెండ్. ఇంకా అప్పుడు లేచి ఇంకా మా హస్బెండ్కి డ్యూటీని పంపించి ఆ తర్వాత అయితే నేను మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి ఇప్పుడు మొత్తం మిక్సీ జార్కి వేసి అయితే ఈ పిండిని అయితే రుబ్బుతున్నాను. చాలా మెత్తగా దోశకి మనం ఏ విధంగా ఆడించుకుంటామో ఆ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకుంటానండి. ఇందులోకి ఇంకేమి ఐటమ్స్ అయితే నేనైతే యాడ్ చేయలేదు. మీకు కానీ నచ్చినట్లయితే ఇందులోకి కొద్దిగా అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవచ్చు. మనం దోశ పిండి ప్యాటర్న్ అయితే చేసుకోవచ్చు. ఆ దోశ పిండిలో కొంచెం ఆనియన్స్, కరివేపాకు వేసేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. మనం ఏ పిండి రుబ్బుకున్నా ఈ రోజు వేసి రేపటికంతా కంప్లీట్ చేసే పని అయితే ఈ విధంగా పులబెట్టి అయితే పులబెట్టుకోవచ్చండి. మనం స్టోర్ చేసి నిల్వ చేసి వాడుకునే పని అయితే పిండిని పులవ పెట్టకూడదండి. పిండిని ఈ విధంగా పులవ పెట్టినప్పుడు ఏమంటే ఆ పిండిలో ఈస్ట్ అనేది చేరుతుంది. ఇంట్లో స్టోర్ చేసినా ఎలా స్టోర్ చేసినా ఫ్రెష్గా అయితే మనం పిండి కొట్టించిన వెంటనే ఫ్రిడ్జ్లో పెడితే మనం ఫస్ట్ డే ఏ విధంగా అయితే పిండి ఆడిస్తామో లాస్ట్ డే వరకు అదే విధంగా అయితే మనకి పిండి ఉంటుంది. నేను ఎక్కువ క్వాంటిటీలో పిండి ఆడించినా కూడా సేమ్ ఇదే విధంగా అయితే నేను చేస్తాను. ఈరోజు మా వ్యూవర్స్ కోసం అందరి కోసం హెల్తీ దోశలు చేద్దామని చెప్పి అయితే ఇలా చేశానన్నమాట. ఆ పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కొద్దిగా సోడా, కొంచెం ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి అయితే పెట్టాను. మిక్స్ చేసి మూత పెట్టి ఒక 3 అవర్స్ అయితే వదిలేసాను అనమాట. ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయి పిల్లల్ని రెడీ చేసి 8 o'clock అయితే దోశ అయితే పోసాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి ఈ దోశలు అయితే. అప్పటికే టైం 4:45 అయితే అయిపోయింది.
ఇంకా విడిచిన బట్టలన్నీ మిషన్కి అయితే వేసి మిషన్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా ఇంట్లో పనామెకి 2 డేస్ ఏదో బయట వర్క్ ఉంది అని పనామె అయితే రాలేదనమాట. ఇంకా మొత్తం పని నాదే కాబట్టి ఇంకా పిల్లలు లేచే లోపల అన్ని పని చేసుకోవాలని నేను మార్నింగ్ 4కి అయితే లేచాను. అప్పటి నుంచి ఇప్పుడు 8 అయింది టైము పనంతా అయ్యేలోపు. అంతా పని అయిపోయినాక ఇప్పుడైతే వచ్చి దోశ అయితే పోస్తున్నానండి. ఫస్ట్ పాపకైతే క్యారీ కట్టడానికి 2 దోశలు వేసి పల్లీల చట్నీ అయితే చేశాను. పల్లీలు ఎప్పుడు కూడా సరే మనం సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించుకున్నామంటే పల్లీలు లోపల వరకు అయితే వేగుతాయన్నమాట. పల్లీల చట్నీ అయితే మామూలుగా టిఫిన్లోకి చేసినట్లే చేశానండి, కానీ ఈ దోశలోకి అయితే చాలా టేస్ట్గా అనిపించింది మాకు. తినే కొద్దికి ఇంకా 2 తిందామా అనిపించింది అనమాట. అలా ఉన్నాయి దోశలు అయితే. నేను చెప్పడం ఎందుకండి, ఒకసారి మీరే ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాని ఫాలో అవ్వండి. Thanks to all my friends and family members. నేను చేసే రెసిపీస్ ట్రై చేసేవాళ్ళు మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.